గవర్నర్కి ధన్యవాదాలు తెలిపే తీర్మానం పైన అసెంబ్లీలో సుదీర్ఘంగా ప్రసంగించి 5 సంవత్సరాల తన పరిపాలనా కాలంలో తాను అందించేటువంటి సుపరిపాలన మీద, అదే సమయంలో అంతకు ముందు ప్రభుత్వాల వల్ల రాష్ట్రానికి జరిగినటువంటి నష్టం మీద, and at the same time తన క్రెడిబిలిటీకి సంబంధించి కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా సుదీర్ఘంగా చాలా విషయాలు మాట్లాడారు. చాలా నిజాలను రాష్ట్ర ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. తన ప్రసంగంలో ముఖ్యమంత్రి తన క్రెడిబిలిటీ గురించి, మాట ఇస్తే మాట మీద నిలబడే నాయకత్వం గురించి కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కాసింత ఎమోషనల్గా కూడా కనిపించారు. అఫ్ కోర్స్ తన క్రెడిబిలిటీని చెప్పే క్రమంలో ఒక అబద్ధం చెప్పలేక ప్రతిపక్షంలో కూర్చోవడానికి 2014 ఎన్నికల్లో ఒక అబద్ధం చెప్పలేక ప్రతిపక్షంలో ఏ విధంగా కూర్చున్నాను, ప్రతిపక్షంలో కూర్చున్నా పర్లేదు కానీ అబద్ధం మాత్రం నేను చెప్పలేదు, అధర్మం వైపు మాత్రం నేను నిలబడలేదు అని చెప్పే క్రమంలో 2014లో టీడీపీ, జనసేన, ఈ బీజేపీ వీళ్ళు పొత్తు పెట్టుకొని రైతులకు రుణమాఫీ చేస్తాను అని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చినప్పుడు నా పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు కొందరు శ్రేయోభిలాషులు కూడా నా దగ్గరకు వచ్చి మనం కూడా రైతులకు రుణమాఫీ హామీ ఇద్దాం, ఎటో ప్రస్తుత పరిస్థితుల్లో చెయ్యలేం, చంద్రబాబు నాయుడు కూడా చెయ్యలేడు, కేవలం అధికారంలోకి రావడం కోసం మాత్రమే ఆ హామీ ఇస్తున్నాడు, మనం ఎందుకు వెనకబడాలి, మనం కూడా ఆ హామీ ఇద్దాము అని చెప్పి నా దగ్గరకు వచ్చి చెబితే, మాట ఇచ్చి నేను మోసం చేయలేను, మాట ఇచ్చి మోసం చేసి అధర్మం వైపు నిలబడలేను, నా క్రెడిబిలిటీ నేను కోల్పోలేను, ఒక మాట ఇచ్చాము అంటే ఆ మాట మీద నిలబడే తీరాలి, ఖచ్చితంగా రుణమాఫీ చేయలేం కాబట్టి నేను ఆ మాట ఇవ్వను అని చెప్పాను. ఫలితం ఒకే 1% ఓటు తేడాతో ప్రతిపక్షంలో కూర్చున్నాను. 46% ఓట్లు టీడీపీ అలయన్స్ వాళ్ళకు వస్తే 45% ఓట్లు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. అయినా పర్లేదు, మాట మీద ఉండాలనుకున్నా, మోసం చేయకూడదనుకున్నా, నేనేమి చంద్రబాబు నాయుడును కాదు మోసం చేయడానికి, అబద్ధాలు ఆడడానికి, అధికారంలోకి వచ్చిన తర్వాత మేనిఫెస్టోను చెత్తబుట్టలో పడేసి మామను వెన్నుపోటు పొడిచినట్లే ప్రజలను కూడా వెన్నుపోటు పొడవడానికి మాట మీద నిలబడ్డాను కాబట్టి, మాట ఇస్తే తప్పను అనే క్రెడిబిలిటీని సంపాదించుకున్నాను కాబట్టి 2019లో అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చాను.
కరోనా లాంటి కష్టమైన పరిస్థితులు నాకు ఊహ వచ్చినప్పటి నుంచి అటువంటి విపత్కర పరిస్థితులు ఎప్పుడూ చూడలేదు. అలాంటి పరిస్థితులను కూడా తట్టుకొని అంతకుముందు ప్రభుత్వం వల్ల నాశనమైనటువంటి ఏపీ ఆర్థిక వ్యవస్థను కూడా గాడిన పెడుతూ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను 100కు 100% అమలు చేసుకుంటూ వచ్చాను. 19 ఎన్నికల్లో ఏదైతే మేనిఫెస్టో ఇచ్చానో ఆ మేనిఫెస్టో పట్టుకొని ధైర్యంగా ప్రజల ముందుకు వెళ్ళాను. నేను మీకు మేనిఫెస్టో ఇచ్చాను, మొత్తం మేనిఫెస్టోను అమలు చేసా చూడండి అని చెప్పి సగర్వంగా గుండె ధైర్యంతో, ఎందుకంటే మాట తప్పలేదు, మోసం చేయలేదు, అబద్ధాలు ఆడలేదు, అందుకే ప్రజల దగ్గరికి వెళ్ళాను. నా పాలనను రెఫరెండంగానే ప్రజల దగ్గర కూడా ఓట్లు అడుగుతున్నాను నేను. క్రెడిబిలిటీకి, ఒక నాయకుడికి క్రెడిబిలిటీ అనేది ఆభరణం కావాలి. ప్రజలను ఎట్టి పరిస్థితుల్లోనూ మోసం చెయ్యకూడదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ, సంవత్సరానికి 70,000 కోట్ల ఖర్చు అయ్యే ప్రజా సంక్షేమ పథకాలను మా ప్రభుత్వం ఇచ్చి దాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేస్తేనే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ఆర్థిక ఎమర్జెన్సీ వస్తుంది, మరో పాకిస్తాన్ అయిపోతుంది, మరొకటి అయిపోతుంది అని చెప్పి విమర్శలు చేస్తున్న చంద్రబాబు అధికారంలోకి రావాలి అని సంవత్సరానికి 1,26,000 కోట్ల రూపాయలకు అంత ఖర్చయ్యే హామీలు ఇప్పటికే ప్రజలకు ఇచ్చేస్తున్నాడు. 70,000 కోట్లు అయ్యేది విజయవంతంగా నేను చేసి చూపెడితే అలా అయితే శ్రీలంక అయిపోతుందని విమర్శ చేసిన చంద్రబాబు 1,26,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెస్తాడు అంటే ప్రజలకు మళ్ళీ అబద్ధాలు చెప్తున్నాడు, ప్రజలను మళ్ళీ మోసం చేస్తున్నాడు. ఇలాంటి మోసకారులకు రాజకీయాల్లో చోటు ఉండకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ, నేను అందించిన సంక్షేమ పథకాలు, నేను ప్రజలకు చేసినటువంటి మంచి ఎవ్వరూ కూడా టచ్ చేసే ధైర్యం కూడా చేయలేరు, వాటిని టచ్ చేసే ధైర్యం కూడా ఎవరూ చేయలేరు. ఎవరు అధికారంలో ఉన్నా నేనేసినటువంటి పునాదిని కంటిన్యూ చేసి తీరాల్సిందే. ప్రజల సంక్షేమం కోసం, ప్రజల బాగోగుల కోసం, ఆర్థికంగా వాళ్ళ జీవన ప్రమాణాల మెరుగుదల కోసం నా ప్రతి ఆలోచన ఆ వైపే సాగింది, సాగుతుంది. మళ్ళీ జూన్లో ఇక్కడే పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టి ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజల భవిష్యత్తు దేదీప్యమానంగా వెలిగిపోయే విధంగా ఇప్పుడు వేస్తున్నటువంటి పునాదులు మరింతగా మరింతగా పదిలం చేసుకుంటూ బ్రహ్మాండమైన పరిపాలనను మళ్ళీ అందించబోతూ ఉన్నామని జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం సూపర్ స్పీచ్ డెలివర్ చేశారు. చాలా కాన్ఫిడెంట్గా, ఎక్కడే కూడా తడబడకుండా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నంతసేపు ఆయన బాడీ లాంగ్వేజ్ చూడండి, మాట్లాడుతున్నసేపు ఆయన తీసుకున్న పదాలు చూడండి, మీకు అవగాహన అంటే మీరు ఏమైనా గమనించారో లేదో తెలియదు, కానీ నేను హెచ్ఆర్ ప్లాట్ఫామ్లో చాలా కావాల్సినంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొన్ని పదాలు ఎప్పుడు ఏ సందర్భంలో వాడతాం, ఆ బాడీ లాంగ్వేజ్ ఏ సందర్భంలో వాడతాం, ఇదంతా కూడా లోపల మంచి చేశాననే ధైర్యం, తప్పు చెయ్యలేదు అనే ఆ ధైర్యం, ప్రజల కోసం రాజీ లేకుండా, ప్రజల కోసం ఎక్కడా వెనకడుగు వేయకుండా సుపరిపాలన అందించాను అని చెప్పే ఆ ఆత్మవిశ్వాసం, ఖచ్చితంగా అధికారంలోకి రాబోతున్నాము అని చెప్పే నమ్మకం, ఇటువంటివన్నీ ఆ జగన్మోహన్ రెడ్డి గారి బాడీ లాంగ్వేజ్లో అయితే కనిపించాయి. తాను వాడిన పదాలలో కూడా సుస్పష్టంగా కనిపించాయి. సరే, ప్రజాస్వామ్యంలో అల్టిమేట్గా ఓట్లు వేయాల్సింది ప్రజలే. అల్టిమేట్గా వాళ్ళు బ్యాలెట్ బాక్సుల్లో వేసే ఓట్లే ఎవరు అధికారం అనేది నిర్ణయిస్తుంది. అఫ్కోర్స్ ఎవరికి అధికారం శాశ్వతం కాకపోవచ్చు, కానీ ఒకసారి అధికారం అప్పచెప్పిన తర్వాత ప్రజలను మోసం చేయకుండా, ప్రజలను వెన్నుపోటు పడవకుండా, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసి మేనిఫెస్టో పట్టుకొని ఇంటికి వరకు కనుక వెళ్ళి, ప్రతి గుమ్మం దగ్గరకు వెళ్ళి మేనిఫెస్టో పట్టుకొని మీకు మాట ఇచ్చిందల్లా చేశాను చూడండి అని చెప్పాలి అంటే చాలా గుండె ధైర్యం కావాలి, చాలా గుండె ధైర్యం కావాలి. ఆ గుండె ధైర్యం, ఆ కాన్ఫిడెన్స్, తన పరిపాలన మీద తనకు పూర్తి విశ్వాసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగంలో అయితే నిన్న చాలా బాగా కనిపించింది.